అప్డేట్స్ చూస్తే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో ఎంపీ బండి సంజయ్ ప్రజాహిత పాదయాత్ర కొనసాగుతుంది శ్రీ సీతారాముల ఆలయంలోని ప్రత్యేక పూజలు చేసి ప్రజాహిత పాదయాత్రను ఘనంగా ప్రారంభించారు మరి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆయనకు మహిళలు యువత భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు స్వయం ప్రకటిత అపర మేధావి అవాకులు చెవాకులు పేలుతున్నాడని తనను గెలకొద్దని గెలికితే అంతు చూసేదాకా వదలనన్నారు బండి సంజయ్ గచ్చిబౌలి బంజారా హిల్స్ లోని లోటస్ పాండ్

పద్నాలుగు వందల ఎనిమిది కోట్ల ఆరు లక్షల రూపాయలు సిరిచల్ జిల్లాకి ఇచ్చినాం ఇలా ఉపాధి పథకం కోసం వందలు పని కోసం ఉపాధి పథకం కోసం మూడు వందల ఎనభై ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన ఒక్క కోటి కాదు రెండు కోటి కాదు వంద కాదు రెండు వందలు కాదు మూడు వందల ఎనభై ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం ఆ ఉపాధి పేదల దగ్గర ఎవరు ఇచ్చిన కేసీఆర్ ఇచ్చినా చెప్తారు నేను పాదయాత్ర చేస్తున్నా చాలా మంది వేరే లేక అక్కడిక్కడ అన్న మూడు నెలలు పైసలు ఇచ్చినాడు నరేంద్ర మోడీ గారు పైసలు ఇచ్చిందని కేసీఆర్ మాత్రం పైసలు ఇతరడు మేము పుట్టకూడి కోసం పని చేసుకుంటున్నాం నరేంద్ర మోడీ గారు ఏదో ఉపాధి ఇచ్చిందని చెప్పి చెప్తే కూడా పైసలు తీయలేదు ఇలా మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చినాం ఇలా మెటీరియల్ కంపెనీ ఏంటంటే మెటీరియల్ దాని కోసం రోడ్ల కోసం వాటి కోసము రెండు వందల పదమూడు కోట్ల ఒక లక్ష రూపాయలు ఇచ్చినాం